Hello friends, welcome to Suji's V R vlog. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఓట్స్ కొబ్బరి లడ్డు.
కొబ్బరి కోకోనట్ అంటారు.
సో ఫస్ట్ అయితే ఈ Oats Coconut Laddu కోసం నేను ఫస్ట్ ఈ కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని అయితే మనం మిక్సీలో పట్టేసుకుంటున్నాను నేను ఇక్కడ. సో ఇలా నీట్గా మనం మిక్సీ పట్టేసుకొని రెడీ చేసేసుకోవాలి. దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లో ఇప్పుడు నేను ఇక్కడ ఓట్స్ అనేవి తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్తో వన్ గ్లాస్ వరకు ఓట్స్ అనేవి తీసుకున్నాను. మనకి ఇక్కడ మనం తీసుకున్న ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత మనం ఓట్స్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. సో అప్పుడైతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి కదా. So five to seven minutes వరకు చాలు, ఎక్కువ అవసరం లేదు. లేదు అంటే మనకి మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత వీటిని కూడా మనం మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. మరి కొంచెం పరక్ పరక్గా చేసుకోవాలండి, మరీ పౌడర్ లాగా కాదు. సో ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం దీన్ని కూడా. సో ఇక్కడైతే చూసారు కదా, ఓట్స్ అనేది నేను పౌడర్ చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ కొబ్బరి కూడా రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక ప్లేట్లో బెల్లం కూడా రెడీ చేసుకున్నాను. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం ఇప్పుడు Oats Coconut Laddu అనేది రెడీ చేసేసుకుందాం. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం ప్యాన్ తీసుకుందాం. ఈ ప్యాన్లోకి మనం తీసుకున్న కొబ్బరి, నేను ఒక గ్లాసుడు వరకు ఓట్స్ తీసుకున్నాను కాబట్టి ముప్పావు గ్లాసుడు వరకు ఈ కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. అండ్ ముప్పావు గ్లాస్ వరకు బెల్లం తీసుకున్నాను, దాన్ని కూడా తురుముకున్నాను. ఇందులోకి మనం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది తీసుకుందాం. సో కొంచెం సరిపోతాయి, ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఇలా అయితే మనం వాటర్ తీసుకొని సో దీన్నంతా మనం బాగా కలిపేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు తిప్పుకోవాలండి. సో ఇలా అయితే చూసారు కదా, మనకి కొంచెం వాటర్ పోసుకున్నాను. సో ఇక్కడైతే మనం బెల్లం కరగాలి. బెల్లం కరిగేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి లేత పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి ఇక్కడ. సో ఇక్కడైతే నాకు బెల్లం అంతా కరిగిపోయింది. సో ఇంకా మనకి పాకం అనేది రెడీ అవ్వలేదు. పాకం వచ్చేంత వరకు మనం ఇది రెడీ చేసేసుకోవాలి. Oats Coconut Laddu అని సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అయింది. ఓట్స్ అనేది కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, ఎందుకంటే sweet కాబట్టి చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను వాడే బెల్లం కూడా మనకి హెల్తీగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే నాకు రెడీ అయిపోయింది. సో ఇందులోకి ఇది మనకి హీట్ అయ్యేలోపు ఇందులోకి మనం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాం.
సో ఇక్కడైతే నాకు పాకం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి మనం ఫైన్ పౌడర్లా చేసుకున్నాం కదా ఓట్స్ అనేవి ఫ్రై చేసుకొని, సో వాటిని అయితే వేసేసుకోవాలి ఇందులోకి. సో ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని వేసేసుకోండి. సో ఇందులోకి వేసుకొని ఈ బెల్లం మొత్తం దాంట్లో కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా, ఎక్కడ మనకి అలా ఉండకుండా ఈ బెల్లం పాకం మాత్రం మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకొని కొంచెం సేపు అలా ఉంచేసుకొని దానిపైన కొంచెం నెయ్యి అనేది వేసుకోండి. సో నెయ్యి అనేది వేసుకొని మనం అలా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఇక్కడైతే నేను నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను. సో ఇంకొక స్పూన్ నెయ్యి అనేది వేస్తున్నాను మనం టేస్ట్ కోసం. సో ఇలా వేసుకొని మనం దీన్ని అయితే చల్లారబెట్టేసుకోవాలి. సో పక్కన చల్లారబెట్టేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు రెడీ చేసుకుంటే ఒకవేళ ఆరిపోయిన తర్వాత మనకి లడ్డూలు రాకపోతే తెలియదు కదా. సో అందుకని చెప్పేసి నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ లడ్డూలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే కొంచెం తీసుకున్నాను, చిన్న ఉండైతే అయ్యింది. సో ఇప్పుడైతే మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసుకొని మనం లడ్డూలు ఎంత సైజ్ అయితే కావాలో అంతవరకు మనం తీసుకోవాలి. సో ఇక్కడైతే చూసారు కదా, సో నెయ్యి అంతా కలిసేంత వరకు బాగా కలిపేసుకుంటున్నాను. సో ఎంతో హెల్దీ అయిన రెసిపీ అనమాట ఈ ఓట్స్ లడ్డు అనేది. సో సో ఇదైతే మనకి చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఎందుకంటే బెల్లం కూడా బెల్లం అండ్ కొబ్బరి కూడా వేసాం కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇక్కడైతే నేను లడ్డూలు ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ అనేది. సో ఎవరైనా వచ్చినప్పుడు కూడా చేయడానికి చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది కూడా. ఓట్స్తో మనం ఓట్స్తో చాలా రకాలైన స్వీట్స్ కానీ హాట్స్ కానీ చేసుకోవచ్చు. ఓట్స్ అనేది హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఇక్కడ లడ్డు అనేది చేసేసుకున్నాను కదా. సో ఫైనల్గా అయితే మనకి ఈ విధంగా ఈ Oats Coconut Laddu అనేవి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, చాలా బాగుంది అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది ఈ రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.